ఈ ఉత్సవాలు అనేది జరుపుకుంటున్నారు. ఎలాంటి లొల్లి లేకుండా జరుపుకుంటున్నారు. అలాగే మెయిన్గా జరుపుకోవడం ఒక ఎత్తు అయితే, రేపు ఎల్లుండిలో మనకు నిమజ్జన కార్యక్రమము అదొకటి ఉంటుంది కాబట్టి మెయిన్ అదే ఆ ఘట్టం ఒకటి ఎలాంటి లొల్లి లేకుండా చేసుకుంటే బాగుంటుంది. మెయిన్గా లొల్లిలు అనేది ఎప్పుడు వస్తాయంటే ఈ డీజేలు తీసుకునేటప్పుడు కొద్దిగా తాగి అల్లరి చేసే క్రమంలో కూడా లొల్లిలు అవుతాయి కాబట్టి అలాంటి వారిని ఎవరైనా సరే అలాంటి లొల్లికి ఎవరైనా సపోర్ట్ చేసినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు అనేది గట్టిగా తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ ఎవరైతే ఇన్స్టాల్ చేసారో కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ స్టార్టింగ్లోనే గట్టిగా చెప్పడం జరిగింది. ఏ చిన్న లొల్లైనా సరే ఆ కమిటీ సభ్యులే బాధ్యత అని అట్లా మేము స్టేషన్లో కూడా రాపించుకున్నాం. ఎలాంటి అట్లా లొల్లులు కాకుండా గొడవలు కాకుండా చూసుకొని మనం అది భక్తితోటి చేసుకునేది కాబట్టి భక్తితోటి చేసుకోవాలి. ఎంజాయ్ చేసుకునేది అంటే మనకు వేరే ఉంటాయి, పెళ్ళిళ్ళు వేరే వేరే కార్యక్రమాలు ఉంటాయి, బర్త్డేలు అన్నీ కాబట్టి అక్కడ చేసుకోవచ్చు అది. కానీ ఇట్లా భక్తితోటి మనం తాగి ఇట్లా చేసి వచ్చి అట్లా మొత్తం ఆగమాగం అయితే అది వేరే అవుతుంది. భక్తి కార్యక్రమం కాబట్టి చాలా భక్తిగానే చేసుకోవాలా, మంచిగా చేసుకోవాలి. అందరూ కూడా ఈ అన్నదానం చేసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ అందరూ మంచిగా చేసుకోవాలని కోరుకుంటున్నాను.